Hi friends, welcome to my channel Swapna from Bengaluru lifestyle vlogs. ఈరోజు అయితే థర్స్డే అనమాట. థర్స్డే వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేసేసాను మార్నింగ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇక్కడ చూడండి మా sister, she waiting for tea. Tea కోసం అయితే ఇప్పుడు వెయిట్ చేస్తున్నాము. అండ్ మేము టీలో ఏం నంచుకొని తింటామో చూస్తూ ఉండండి. మీకు చాలా అంటే చాలా ఏమంటారు కొత్తగా ఉంటుందన్నమాట. Let's wait and see. Good morning mummy. ఈరోజు
Tamil.
Mummy Tanvi,
Hi Google.
my mummy
Mummy. Mummy.
Tanvi,
చూడు పెద్ద మమ్మీ.
my dad. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా చాలా స్పెషల్ అని, తెలంగాణ స్పెషల్ అనమాట. టీలో ఈ పైన్ బిస్కెట్ నంచుకొని తింటే ఉంటుంది, అబ్బా కిక్కే వేరబ్బా. చూసేయండి ఇప్పుడు మేము తినేది. నేను తినేది మా పాపకు కూడా నేర్పిస్తున్నాను అనమాట. ఎట్లుంది మమ్మీ?
బాగుంది.
సూపరా? టీ విత్ పైన్ బిస్కెట్ చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
మమ్మీ మమ్మీ
తింటావా? అది బుక్ చేసామా?
నాకు కొంచెం ఇలా
ఏమో చూపిస్తా. అవి కాదు, అవి టప్పర్ వేరు కదా,
నో,
మా
కవర్లు అందులో దొరకట్లేవు, వేరే ఉన్నాయి.
నీకు నువ్వు తిన్నావు కదా,
నేను నాకు ఒకటి సెలెక్ట్ చేసి పెట్టు.
ఆ ఆ ఈ అమ్మ టీల ముంచి టీల ముంచి.
ఉంచింది ఇంకా. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ చిన్నమన్మరాలకి బట్టలు కొన్నది మా మమ్మీ. నా బిడ్డకైతే కొనలేదు. ఎన్ని గనం కొనింది చూడండి ఫ్రెండ్స్. ఇగో ప్యాంటు, ఇది ఒక టీ షర్టు జీన్స్ పైది, ఇదొక లెగ్గిను, ఇదొక లెగ్గిను, ఇదొక టీ షర్టు, ఇదొక ప్యాంటు, ఇదొక ప్యాంటు, ఇదొక ప్యాంటు. అమ్మో షూలు కూడా కొనిచ్చింది ఫ్రెండ్స్ చూడండి. ఇదొకటి టాప్స్.
ఇంకా రెండు ఆడు ఉండాలి లోపల, లోపలికి ఉన్నాయి ఇంకా రెండు జీన్స్ అన్న.
ఇంకేడ పెట్టినావమ్మా?
అవి రెండు ఆడ లోపల పెట్టిద్దాం. ఒక జీన్స్ ఏమన్నా పెట్టుంది.
అంటే మా చెల్లెలు రాకముందుకే తీసి పెట్టిందంట, అన్నీ ఇప్పుడు ఇచ్చిందనమాట. ప్యాక్ చేయించుకో అని చెప్తుంది. చిన్న బిడ్డ ప్యాక్ చేసుకుంటుంది. ఇంకా
నీ బిడ్డకు కూడా ఫుల్ కొనిచ్చింది అమ్మ చిన్నగా ఉన్నప్పుడు.
ఎన్ని జతలమ్మా?
ఆరు టీ షర్ట్లు, ఒక ఫ్రాక్.
ఇది
మీకు నచ్చాయా లేదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ విధంగా అయితే మా తన్వి కోసం అయితే మమ్మీ తీసుకున్నారనమాట. హోప్ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. షూస్ ఇవన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్.
వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సో that నాకు అర్థమవుతుంది. ఒక లైక్ చేస్తే నాకు చాలా బూస్టప్గా ఉంటుంది, మన వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్తాయి. మీరు షేర్ చేయడం వలన ఇంకొంచెం వ్యూస్ వచ్చి వాచ్ అవర్స్ త్వరగా కంప్లీట్ అయిపోతుందనమాట. Please do like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Okay, ఇక్కడ చూసారా, వాళ్ళ మామయ్య మా అన్నయ్య చాక్లెట్స్ తెచ్చి ఇచ్చారనమాట. మమ్మీ నాకు ఇవ్వు మమ్మీ అంటే, అగో మమ్మీకి ఇచ్చిన ఒకటి తీసుకో పెద్ద మమ్మీ అని చెప్తుంది. ఇక్కడ మా డాడీ, మా సిస్టర్, మా తన్వి, లాసి అవంతి దగ్గరికి వెళ్ళింది. చూసారా, ఇక్కడైతే రోజు మనం మ్యాగీస్ పెట్టొద్దు కానీ పిల్లలకి 2 డేస్ తర్వాత ఒక రోజు అలా అయితే పెట్టొచ్చు. మా తన్వి బాగా తింటుందన్నమాట, అందుకే ఇంకా తనకు చేసి పెడుతున్నాము. ఇక్కడ డాడీ కూడా డాడీ కూడా వేసి ఇచ్చేసామన్నమాట మ్యాగీ. చాలా ఎంజాయ్ చేస్తూ రొప్పుతూ తింటుందన్నమాట మా తన్వి. Hi friends, good morning, welcome to my channel. So మీకైతే నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle blogs. Day 3 Hyderabad blog అయితే నేను షూట్ చేశాను, డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? So let's get into the video. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎలక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఓటు ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓటు వేసుకోకపోతే అది మనం ఇక్కడ ఉంటున్నందుకు ఒక వాల్యూ లేదన్నమాట. దేశంలో ఉంటున్నందుకు మన ఓటుని మనం వినియోగించకపోతే దేశంలో ఉండే అర్హతే మనకు లేదన్నమాట. సో మీ ఓటుని వినియోగించుకోండి, మీకు నచ్చిన పార్టీకి వేసి ఏమంటారు, గెలిపించండి. ఓకే, ఓటు మన హక్కు. Very good. Yes. Hi friends, good afternoon. Say good afternoon.
Good afternoon. Good.
Kissy mummy, పెద్ద మమ్మీ కిసి. Thank you. ఇప్పుడు నేను ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ. Say I love you. I love you. నువ్వు చెప్పు, I love you చెప్పు. అగో చెప్పింది పాప. Thank you mummy, I love you too mummy. Say thank you, thank you, thank you very much mummy. Thank you.
ఎస్, ఇట్లా ఏ
Yeah.
ఏ
Yeah.
Very good. ఈ విధంగా మీరు at least weekly one time weekly one time అయినా ఇలా పిల్లలతో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయండి. చాలా అంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. అండ్ పిల్లలతో కూడా మీకు కనెక్షన్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట.
Guli.
చూడండి ఈ విధంగా. సో డెఫినెట్గా మీరు టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఎంత బిజినెస్, ఎంత డ్యూటీ చేసే వాళ్ళైనా సరే ఈ విధంగా పిల్లలతోటి స్పెండ్ చేస్తే ఆ లవ్ ఎఫెక్షన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే కదా friends? Done
Done.
done.
Done. Done.
Yes, say bye.
Bye. Oh, Guli.
Flying kiss ఇవ్వండి mummy.
Bye bye, Guli.
You flying kiss.
Guli, Guli.
Very good. Say bye bye bye.
Shooting car.
Very good.
Hi, friends.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నానో ఒక్కసారి గమనించగలరు. మీకు వీడియో అర్థమైతే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యాక్చువల్గా ఇక్కడ చూశారు కదా, మా సిస్టర్ నిద్రపోరు అనమాట. అసలు డే టైంలో తను పోవాలన్నా కానీ నిద్ర పట్టదు. అలాంటిది ఈరోజు పడుకుంది నైట్ నిద్ర లేదనేసి డిస్టర్బ్ చేద్దాము, లేస్తుందా లేదా అనేది ఇక్కడ మీరు గమనించండి. చాలా ప్రయోగం చేస్తున్నా నేను. ఒకసారి దువ్వెన విసిరేసాను, ఒకసారి వచ్చేసి ఇంకా వెరైటీ వెరైటీ ఏది దొరికితే అది విసిరేస్తున్నాను, బట్ తీయట్లేదు. చూడండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హోప్ మీ అందరికీ కూడా ఈ యొక్క ఫ్రాంక్ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చకపోతే ఇంకా మరిన్ని సజెషన్స్ ఇవ్వండి. ఓకే, సి బుక్ కూడా వేసాను, ఒకసారి పిలో వేసాను, బట్ నో రెస్పాన్స్. ఫైనల్లీ అలా జరిగిందనమాట. బట్ ఇంకా తెలీదు, వీడియో అప్లోడ్ చేసిన తర్వాతనే తనకు తెలుస్తుంది చూసుకుంటేనే. ఇక్కడైతే మా మమ్మీ హాస్పిటల్కి వెళ్తుందనమాట, ఈఎస్ఐకి ఇంకా చూయించుకోవడానికి అయితే వెళ్ళిపోతుంది. హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేసేసేయండి, ఒక లైక్ ఇచ్చేయండి. సో that నాకు చాలా బూస్టప్గా ఉంటుంది, మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. హోప్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. Please do like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then, take care, bye. Have a nice day. Keep watching my channel. Take care. Tata.